అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. Dubai కి వెళ్ళే యువత సంఖ్య ఇటీవల కాలంలో పెరుగుతూ ఉంది. అంతలా ఆకర్షిస్తున్న అంశాలు అక్కడ ఏమున్నాయి? భారత్ నుంచి యువత పయనం సగటు వేతనమే 23 లక్షలు ఉన్నాయి. ఉన్నత విద్యకు గమ్యస్థానం కలిసి వస్తున్న అంశాలు ఎన్నో ఉన్నాయి. Dubai కి వెళ్ళే యువత సంఖ్య ఇటీవల కాలంలో పెరుగుతూ ఉంది. అంతలా ఆకర్షిస్తున్న అంశాలు అక్కడ ఏమున్నాయి? Dubai లో 35 లక్షలకు పైగా ఇండియన్సే ఉన్నారు. Dubai నగరంలో ప్రతి 23 మంది సిబ్బందిలో ఒకరు మాత్రమే ఆ దేశానికి చెందినవారు. మిగతా 22 మంది ఇతర దేశాలకు చెందినవారే. Dubai లో 200 మంది భారతీయులు ఉండటం వల్లే Dubai ప్రపంచంలోనే అత్యంత వేగంగా వృద్ధి చెందుతున్న దేశంగా ఉంది అనటంలో ఆశ్చర్యం లేదు. ఇవన్నీ కాకుండా మిలేనియన్స్ 1981, 1996 మధ్య పుట్టినవారు ఆకర్షించే అంశాలు Dubai తో చాలానే ఉన్నాయి. అవి ఏమిటంటే, భారత్ నుంచి Dubai కి 3 గంటల విమాన ప్రయాణం, టికెట్ ధరలు తక్కువగానే ఉంటాయి. పెద్దగా ఇబ్బందులు లేకుండా వీసా లభించడం, చదువుకుంటూనే సంపాదించుకోవటానికి అవకాశాలు ఉన్నాయి. దీంతో సహజంగానే భారతీయ విద్యార్థులు చూపు Dubai పై పడుతుంది. అన్నిటికీ మించి ఇక్కడ Heriot Watt, University of Buckingham, University of Europe వంటి పలు విదేశీ వర్సిటీలు కలిగి ఉన్నాయి. అంతేకాదు, ఇక్కడ విద్యపై వెచ్చించాల్సిన వ్యయం ఇతర దేశంలో పోలిస్తే తక్కువ. యూజీ లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఖర్చు పెట్టేది 17 లక్షలు. అయితే అమెరికా, ఐరోపా దేశంతో పోలిస్తే చాలా తక్కువే ఇక్కడ. వారంలో 4-5 రోజులు పాటే పని ఉంటుంది. మిగతా ఈ రోజుల్లో షాపింగ్, యూట్ డిన్నర్లు, హైరే ఈటరీలు, అందమైన బీచ్లు, ఆధునిక భవనాలతో పాటు వైవిధ్యభరితమైన సంప్రదాయాలు అటు వృత్తి నిపుణులను ఇటు విద్యార్థులను ఆహ్వానిస్తున్నాయి. చదువుకుంటూ డిగ్రీ పూర్తయ్యాక ఉపాధి దొరికేంత వరకు పనిచేయటానికి Dubai విధానాలు వీలు కల్పిస్తున్నాయి. అంతర్జాతీయ యువ నిపుణులు గ్రీన్ వీసా అంటే 5 years, standard work visa 2 years వరకు వంటి వేర్వేరు వర్క్ వీసాల నుండి ప్రయోజనం పొందుతున్నారు. అన్నిటికంటే మించి సగటు వార్షిక వేతనాలు 23 లక్షలు ఇక్కడ అధికంగా ఉంటున్నాయి. ఇక నేరాల రేటు తక్కువగా ఉండటం వల్ల విద్యార్థులు, వృత్తి నిపుణులు తమ కుటుంబాలతో ఇక్కడికి రావటానికి ఇష్టపడుతున్నారు. Dubai కి కలిసి వస్తున్న మరో అంశం భౌగోళికంగా దగ్గరగా ఉండటం. ఐరోపా, ఆసియా, ఆఫ్రికాలకు ఒక క్రాస్ రోడ్ లాగా వ్యూహాత్మక ప్రాంతంలో Dubai ఉంది. దీంతో తక్కువ వ్యయంతో కార్యకలాపాలను నిర్వహించుకోవడానికి కంపెనీలకు వీలు అవుతుంది. వచ్చిపోయే యువ వృత్తి నిపుణులతో అంతర్జాతీయంగా అత్యంత రద్దీ విమానాశ్రయంగా Dubai నిలిచిందంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇక fintech, e commerce, agritech, gaming, వైద్య, పర్యాటకం, ఆరోగ్య సంరక్షణ, రవాణా సేవలు, పునరుత్పాదక ఇంధనం తదితర సరికొత్త ఆర్థిక రంగాలకు యుఏఈ ప్రోత్సాహం ఇవ్వటంతో 223 విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల విషయంలో అంతర్జాతీయంగా రెండవ స్థానంలో నిలిచింది. విదేశాల్లో ఉన్నత విద్య చదవాలనుకునే వారికి, పని చేయాలనుకునే వారికి ఇది ఒక మంచి అద్భుతమైన అవకాశం. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.